కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వెల్, తిరువూరు విషయం అలా ఉంటే వైజాగ్ డిప్యూటీ మేయర్ విషయం ఒక కొలిక్కొచ్చేసింది ఇవాళ. విశాఖ మేయర్ పీఠం టీడీపీకి వెళితే డిప్యూటీ మేయర్ పీఠం జనసేనకు వెళ్ళింది. నిన్నటి సీన్ ఇవాళ రిపీట్ కాకుండా కూటమి జాగ్రత్త పడింది. విశాఖలో ఏం జరిగిందో ఈ బ్రేకింగ్లో చూద్దాము. విశాఖ డిప్యూటీ మేయర్గా తల్లి గోవిందరాజును ఎన్నుకున్నారు. గోవిందరాజు పేరును ప్రతిపాదించారు విప్ గణబాబు. గోవిందరాజును బలపరిచారు MLA Vishnukumar Raju. So Visakha deputy మేయర్గా గోవిందరాజు ఏకగ్రీవమయ్యారు. డిప్యూటీ మేయర్గా గోవిందరాజు ఎన్నికైనట్టుగా అధికారులు ప్రకటించారు. డిప్యూటీ మేయర్గా ఎన్నికైన గోవిందరాజు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
చెప్పి ఒక మంచి నిర్ణయంతో ఉండిపోయాను. నేను అడగకపోయినా కూడా పార్టీ గుర్తించి ఇచ్చిందని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
నిన్న వాయిదా పడింది, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తారని అనుకున్నారు.
నిన్న వాయిదా పడిన మాట వాస్తవమే, అయితే అది జస్ట్ మిస్కమ్యూనికేషన్ తప్ప ఎవరు అనుకునేటట్టు నిజంగా నిన్న రాకూడదు అనుకుంటే ఈరోజు కూడా రారు. వాళ్ళందరికీ రావాలని ఉంది. డిప్యూటీ మేయర్గా జనసేన పార్టీ నిర్ణయించింది కాబట్టి నన్ను డిప్యూటీ మేయర్గా చేయాలనుకున్నారు. ఈరోజు మంచి మెజార్టీతో ఈరోజు నన్ను గెలిపించారు ఏకగ్రీవంగా అని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాను. Thank you.
దసరాలో మీ పేరు అనౌన్స్ చేసినప్పుడు ఉన్న కార్పొరేటర్లు ఇక్కడ రాలేదు సార్.
నిన్న దసపల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చారు.
నిన్న కోరం లేకపోవడంతో అలాగే టీడీపీ మెంబర్లు రాకపోవడంతో వాయిదా పడింది ఎన్నిక. సో ఆ మిస్కమ్యూనికేషన్ని ఇవాళ రానీకుండా చూసుకుంటామని అటు టీడీపీ ఇటు జనసేన సంబంధించిన మెంబర్లు అంతా కూడా ప్రకటించారు. సో దాని ప్రకారం ఎక్స్ అఫీషియో సభ్యులతో సహా ఈరోజు వచ్చారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏకగ్రీవంగా ఎన్నిక సాఫీగా పూర్తయింది. సో మేయర్ టీడీపీకి, డిప్యూటీ మేయర్ జనసేనకి వచ్చినట్టు అయ్యింది.